అమెరికాలోని టెక్సాస్ను వరదలు ముంచెత్తాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు ఇక్కడి నదులు పొంగి పొరలుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. టెక్సాస్లో వరదల్లో దాదాపు 50 మందికి పైగా మరణించారు. మృతుల్లో 28 మంది పెద్దలు, 15 మంది చిన్నపిల్లలు ఉన్నారు. గ్వాడలూప్ నది ఉప్పొంగి సమీపంలోని మిస్టిక్ క్యాంప్ వేసవి శిక్షణ శిబిరాన్ని ముంచెత్తింది. దీంతో శిబిరంలోని 27 మంది బాలికలు గల్లంతయ్యారు. అయితే గ్వాడలూప్ నది సమీపంలో పలు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. మిగతా వారి కోసం అధికారులు తీవ్రంగా గాలిస్తూ ఉన్నారు. సెంట్రల్ టెక్సాస్లోని గ్వాడలూపే నది వెంబడి ఉన్న కొండలు శతాబ్దాల నాటివి. ఇవి శిబిరాలు, క్యాంప్ గ్రౌండ్లతో నిండి ఉంటాయి. ఇక్కడ తరతరాలుగా కుటుంబాలు ఈత కొట్టడానికి, బహిరంగ ప్రదేశాలను ఆస్వాదించడానికి వస్తూ ఉంటాయి. అయితే జూలై 4వ తేదీన సెలవు కావడంతో ఈ ప్రాంతం చాలా రద్దీగా ఉంది. అయితే ఇలాంటి ప్రమాదం వల్ల ఇప్పుడు దీనివల్ల ఆ ప్రాంతంలో ఎంతమంది తప్పిపోయారనేది అధికారులు అసలు అంచనా వేయలేకపోతూ ఉన్నారు. అయితే వరదలకు గురయ్యే అవకాశం ఉన్న ప్రదేశాలలో ఉన్న శిబిరాలు, నివాసితులకు హెచ్చరికలు ఉన్నాయా లేదా అనే దానిపై అధికారులు అయితే పరిశీలిస్తూ ఉన్నారు. అయితే ఇదే అంశం మీద మన ప్రధాని మోదీ కూడా ట్విట్టర్లో స్పందించడం జరిగింది. ఒకసారి ఆ ట్వీట్ కూడా చూద్దాం. అయితే శాన్ ఆంటోనియో వెలుపల వర్షాలు కురుస్తూనే ఉండడంతో ఆకస్మిక వరదలు హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. వరదల్లో చిక్కుకున్న బాధితులను కూడా హెలికాప్టర్లు, పడవల ద్వారా రక్షిస్తూ ఉన్నారు. సాధ్యమైన ప్రతి ప్రదేశంలోనూ వెతుకుతూ ఉన్నారు. అయితే గత 36 గంటల్లో 850 మందికి పైగా ప్రజలను రక్షించామని అధికారులు తెలిపారు. అయితే రాత్రి సమయాల్లో కూడా కోస్ట్ గార్డ్ హెలికాప్టర్లు, విమానాల ద్వారా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సహాయక చర్యలు చేస్తూ ఉన్నారు. అయితే ఇక ట్రంప్ సర్కార్ బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటుందని హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి క్రిస్టీ నోయం అయితే తెలపడం జరిగింది. అయితే ఇదే అంశం మీద మన ప్రధాని మోదీ కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది.
అయితే మీరు ఇందాక ట్వీట్ కూడా చూశారు UTV స్క్రీన్ మీద. టెక్సాస్లో ఆకస్మిక వరదలు విషాదాన్ని నింపిందని భారత ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. టెక్సాస్లో సంభవించిన వరదల్లో పిల్లలు సైతం ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు ఆయన. అయితే అమెరికా ప్రభుత్వానికి, బాధిత కుటుంబాలకు ప్రధాని మోదీ సంతాపం వ్యక్తం చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ట్వీట్ UTV స్క్రీన్ మీద. అయితే ఈ వరదలు అమెరికా చరిత్రలో మరుపురాని ఘోర ఘటనగా మిగిలిపోతున్నాయి. ఇప్పటికీ చాలా మంది గల్లంతయ్యారు. సహాయక చర్యలైతే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అక్కడ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అక్కడ మొత్తం అంతా కూడా వరద మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది. అక్కడ వర్షపాతం ఎక్కువ తీవ్ర స్థాయిలో నమోదు అవ్వడంతో ఒక్కసారిగా ఆకస్మిక వరదలు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. అక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అందులో చిక్కుకుపోయారు. కొంత వందల మంది అయితే ఈ వరదలు చిక్కుకుపోయారని చెప్పి ఇప్పుడు చెప్పుకోవచ్చు. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్ లో కూడా ఎంత ప్రమాదకర స్థాయిలో వరదలు అయితే ముంచెత్తుతుంది టెక్సాస్ అనేది.